తెలిసినంతవరకు భారతదేశ ఎన్నికల చరిత్రలో ఏనాడు కూడా ఇలాంటి పరిస్థితి రాలే. కారణం ఏమంటే నేను చెప్తాను, అసలు ఎన్నికలుగా పోలింగ్ కూడా ప్రారంభం కాకముందే పోలీసులను ఉపయోగించి ఎన్నికలు చేయాలనుకున్నారు వీళ్ళు. మొత్తం అంతా ప్రతిపక్షాలందరూ కూడా చేప చుట్టేసి అంత పోలీసుల ద్వారానే చేసుకోవాలనుకున్నారు. దాని పర్యవసానంగానే ఎన్నికల కమిషన్ దీన్ని గమనించి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనట్లుగా మొత్తం అధికారులందరూ కూడా ముందుగానే బదిలీ చేశారు. అది ఎవరు మామూలు సామాన్యులు కాదు. ఈ రాష్ట్ర DGP Rajendranath Reddy, intelligence DGP Sitaramanjaneyulu, అదేవిధంగా విజయవాడ సిపి కాంతిరాణా, తర్వాత Guntur IG, Chittoor SP, Nellore SP, Prakasam జిల్లా ఎస్పీ, పల్నాడు జిల్లా ఎస్పీ, మొత్తం వీళ్ళందరినీ కూడా మరికొద్ది మంది జిల్లా కలెక్టర్లతో సహా వాళ్ళందరినీ కూడా బదిలీ చేశారు. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిన తర్వాత అయినా ప్రశాంతంగా ఉంటుందంటే ప్రశాంతత లేదు. ఎక్కడైతే అధికార పార్టీ రౌడీ ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడే గొడవలు జరుగుతూ ఉన్నాయి, అన్ని చోట్ల జరగడంలా. వాళ్ళ గోదావరి జిల్లాలో గొడవలు పెద్దగా లేవు, మేము కూడా అంగీకరిస్తాం. కాబట్టి అందరం తప్పు పట్టడంలే. ఎక్కడ పల్నాడు జిల్లాలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అదేవిధంగా చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తాడిపత్రిలో వారు, అక్కడ మాత్రమే ఇవాళ గొడవలు జరుగుతూ ఉన్నాయి. చివరికి చంద్రబాబు అదే చంద్రగిరి నియోజకవర్గంలో అభ్యర్థిపైనే హత్యా ప్రయత్నం చేశారు. అభ్యర్థి పైన నిజంగా ఆయన చెప్పాడు, నాకు గన్మెన్ వీళ్ళు అదేవిధంగా వీళ్ళు లేకపోతే అసలు నన్ను చంపేసి ఉండేవాళ్ళని. పులిపర్తి నాని ఆయన్ని అసలు హాస్పిటల్లో అసలు నిజంగా ప్రాణాపాయంలో ఆయన ఫైర్ చేశాడు కాబట్టి గన్మెన్ కాపాడబడ్డాడు. అదే మీరు అసలు ఏమనుకుంటా ఉన్నారు? తర్వాత ఎన్నికల తర్వాత కూడా 11 మంది సబార్డినేట్ ఆఫీసర్స్ని సస్పెండ్ చేశారు. సబార్డినేట్ ఆఫీసర్స్ 11 మంది, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసే పరిస్థితి. భారతదేశ ఎన్నికల చరిత్రలో ఒక రాష్ట్రంలో ఇంత అధ్వానంగా ఎక్కడా జరగలే. దీనికి ప్రధానమైన కారణం ఏమంటే పోలీసు ఐపీఎస్ అని ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాలని డిమాండ్ చేస్తారు. మీరు సిగ్గుపడాలి. ఎందుకు? పోలీస్ వ్యవస్థను ఈ 5 ఏళ్ల కాలంలో నిర్వీర్యం చేశారు, అధికార పార్టీకి తొత్తులుగా మార్చారు. దాని పర్యవసానంగానే ఇవాళ భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా జరగనట్లుగా ఈ రాష్ట్రంలో మీరందరూ కూడా బదిలీ అయిపోయారు. రెండోది ఇప్పుడు సస్పెండ్ అవుతూ ఉన్నారు.
ఇంతకంటే ఘోరమైన విషయం ఒకటి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఏ స్టేట్లోనైనా ఇట్లా జరిగింది అని కూడా అడుగుతా ఉన్నా. వాళ్ళు ఇప్పుడు కాదు, గతంలో జరిగింది అని కూడా అడుగుతా ఉన్నా. కాబట్టి ఏమంటే దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరపాలి. ఇక మూడో ముఖ్యమైన అంశము, ఇక్కడ ఇసుక దానిపైన ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా దోపిడీ జరుగుతోంది. మొత్తం ఇసుక పాలసీ మారుస్తామంటే ఏదో ప్రజలకు అందుబాటులోకి తెస్తారనుకున్నాం. మొత్తం లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికుల పొట్టను కొట్టారు, దోచుకున్నారు, ఇంకా దోచుకుంటా ఉన్నారు. కనీసం పోలింగ్ అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు చెప్పింది, ఇప్పుడు దాన్ని ఆపుతా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఈ 4.5 సంవత్సరాలుగా ఇసుక పాలసీలో జరిగిన అవకతవకలపైన, అక్రమ సంపాదన పైన, వీటన్నిటిపైన కూడా సమగ్రమైన దర్యాప్తు కొత్త ప్రభుత్వం చేయించాలని చెప్పి Cpi తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. పక్కా ప్లానింగ్తో జరుగుతూ ఉన్నాయి. తర్వాత అక్కడ ఎవరైతే ఇప్పుడు సస్పెండ్ అయ్యారో వాళ్ళు మొదటి నుంచి కూడా ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్న సిఐలు, డిఎస్పీలు వాళ్ళు పక్కాగా వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. దాని పర్యవసానంగానే ఆ దాడి జరిగింది. కాబట్టి నేను ఏమనేది అంటే వీటన్నిటిపైన కూడా నిష్పాక్షికమైన విచారణ జరగాలి. లే ఆయన లండన్ పోవడానికి అట్లా చెప్పుకున్నాడు అంతే. ఆయనకు తెలుసు ఆయన పోతాను, వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో బై బై అని పెడతారని ముందు రోజు అట్లా చెప్పి వెళ్ళిపోయాడు ఆయన అంతే. ఆయన కూడా రిజల్ట్ తెలుసు, రిజల్ట్ ఎట్లుంటుందో అందరికీ తెలుసు. ఆల్రెడీ సర్వేలు ఉన్నాయి, రేపు 1వ తేదీ సర్వేలు కూడా బయట పెడతారు. మన మీడియా సంస్థల దగ్గర కూడా సమాచారం ఉంది. కాబట్టి నేను చెప్పడం బాగుండదు. అది ఆటోమేటిక్గా ఇప్పటికే ఓటర్లు వాళ్ళకి తెలిసింది, తర్వాత మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. మేమైతే మేము ఫ్రమ్ the beginning చెప్తున్నాం, రెండు చోట్ల అక్కడ సెంట్రల్లో గవర్నమెంట్ మారాలి, ఇక్కడ స్టేట్లో గవర్నమెంట్ మారాలి అని చెప్తాను.